Praise the lord. Herod ఈ పేరు వినని క్రైస్తవుడు ఉండనే ఉండడు. ఎందుకంటే బైబిల్లో ఇతని గురించి చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఇతను చాలా క్రూరమైన వాడు. తన భార్య మరియంను, తన ముగ్గురు కుమారులను స్వయంగా ఇతనే చంపించాడు. అంతేకాదు, కొంతమంది అధికారులను ఇతను దారుణంగా చంపించాడు. వారిని ఎందుకు చంపించాడు, అతని చరిత్ర ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా హేరోదును గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని రహస్యాలు, అనేక ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Jerusalem రెండవ దేవాలయాన్ని హేరోదు రాజు చాలా వైభవంగా తీర్చిదిద్దాడు. అందుకే కొంతకాలం ఈ రెండవ దేవాలయాన్ని Herod టెంపుల్ అని కూడా పిలిచారు. వారు ఆ రోజుల్లో అలా ఎందుకు పిలిచారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. హేరోదు రాజు ఒక్కడేనా లేక ఎక్కువ మంది ఉన్నారా అనే సందేహం మనకు వస్తుంది. ఎందుకంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో హేరోదు రాజు చనిపోయాడని స్పష్టంగా వ్రాయబడి ఉంది. మరలా లూకా సువార్తలోనూ అపొస్తలుల కార్యముల్లోనూ హేరోదు గురించి ప్రస్తావన కనిపిస్తుంది. కాబట్టి బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి ఈ సందేహం రావడం సహజమే. అసలు ఈ హేరోదులు ఎంతమంది, మొదటి హేరోదు రాజు ఎవరు, అతని చరిత్ర ఏమిటి అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా హోలీల్యాండ్ చూడాలి అని అనుకుంటే జనవరి నెలలో మరొక టూర్ ఉంది. ఆ టూర్కు రాదలుచుకున్న వారు వెంటనే మాకు ఫోన్ చేయండి. ఇంకా కేవలం ఐదు మందికి మాత్రమే అవకాశం ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా ఉన్న చాలా ప్రదేశాలను ఈ వీడియోలో చూద్దాం. హేరోదు మహారాజు ఏశావు సంతానానికి చెందినవాడు. ఇతను పుట్టుకతో యూదుడు కాదు. ఇతని కుటుంబం యూదా మతాన్ని స్వీకరించింది. ఇతను క్రీస్తు పూర్వం డెబ్బై మూడులో జన్మించాడు. ఇతను క్రీస్తు పూర్వం ముప్పై ఏడు నుండి క్రీస్తు శకం నాలుగో సంవత్సరం వరకు యూదులకు రాజుగా ఉన్నాడు. హేరోదు అనే పదం గ్రీకు భాషకు చెందినది. దీని అర్థం వీరుడు అని. హేరోదు అనే పేరు ఆ రోజుల్లో చాలా ఫేమస్ కాబట్టి ఈ పేరును హేరోదు తండ్రి యాంటీపటర్ ఇతనికి పెట్టాడు. మరి ఇతని తర్వాత ఇతని కుమారులు, ఇతని మనుమలు హేరోదు అనే పేరును ఎందుకు పెట్టుకున్నారంటే, తమ పేరుకు ముందు హేరోదు అనే పేరు ఉంటే వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు అని అర్థమవుతుంది కాబట్టి. అందుకే అతని తర్వాత అతని కుమారులు, అతని మనుమలు కూడా అదే పేరును కొనసాగించారు. హేరోదు చిన్నప్పటి నుండే చాలా తెలివైనవాడు, రాజకీయ బుద్ధిబలం ఉన్నవాడు. ఇతని తండ్రి యాంటీపటర్ రోమన్లతో మంచి సంబంధాలు కలిగి ఉండేవాడు. అందుకే ఈ హేరోదును రోమా ప్రభుత్వం యూదులకు రాజుగా చేసింది. హేరోదు యూదుడు కాదు కాబట్టి యూదా ప్రజలు ఇతన్ని తమ సొంత రాజుగా అంగీకరించలేదు. అంతేకాదు, ఇతను చాలా క్రూరమైనవాడు కాబట్టి యూదులు అస్సలు ఇతన్ని ఇష్టపడేవారు కాదు. యూదులు తనను రాజుగా అంగీకరించాలంటే యూదా జాతికి చెందిన ఒక స్త్రీని తను వివాహం చేసుకుంటే అప్పుడైనా తనను రాజుగా అంగీకరిస్తారని ఆలోచించి యూదులలో రాజవంశానికి చెందిన మరియం అనే స్త్రీని ఇతను వివాహం చేసుకున్నాడు. హేరోదు రాజు రెండవ భార్య మరియం చాలా అందమైనది, తెలివిగలది, మంచి వ్యక్తిత్వం కలిగినది. అంతేకాదు, ఆమె యూదా రాజవంశానికి చెందిన స్త్రీ కాబట్టి ప్రజలు ఆమెను గౌరవించారు కానీ హేరోదును అస్సలు గౌరవించేవారు కాదు.
కాబట్టి హేరోదుకు మరియం అంటే చాలా అసూయ కలిగింది. ప్రజలు తనని ఇష్టపడకుండా తన భార్యను గౌరవించడం చూసి ఏదో ఒకరోజు తన సింహాసనాన్ని ఆమె ఆక్రమిస్తుందని హేరోదుకు భయం కలిగింది. కాబట్టి ఆమెను రహస్యంగా చంపించేశాడు. హేరోదుకు మరియంకు కలిగిన సంతానంలో ఇద్దరు కుమారులు ఇటలీలో చదువుకొని తిరిగి ఇస్రాయేల్ దేశానికి వచ్చారు. వారు చాలా మంచివారు. కాబట్టి ప్రజలు వారిని కూడా చాలా ఇష్టపడ్డారు, గౌరవించారు. కాబట్టి తన కుమారులే తన సింహాసనాన్ని ఆక్రమిస్తారేమో అనే అనుమానంతో, అసూయతో వారిని కూడా ఉరి తీయించి చంపేశాడు. అంత క్రూరుడు ఈ హేరోదు. హేరోదు మొదటి భార్య కుమారుడిని తన తర్వాత రాజుగా చేద్దామని అనుకున్నాడు. కానీ ఒకసారి హేరోదుపై తన పెద్ద కుమారుడే విషప్రయోగం చేయించాడు. ఆ సంగతి హేరోదుకు ముందుగానే తెలిసిపోయింది. కాబట్టి తన మొదటి భార్య కుమారుణ్ణి కూడా హేరోదు చంపించేశాడు. ఇలా తనకు అడ్డం వచ్చిన వారిని, తనను ఎదిరించిన వారందరినీ హేరోదు చంపించేసేవాడు. కాబట్టి హేరోదు రాజును యూదా ప్రజలు అస్సలు ఇష్టపడేవారు కాదు, అసహించుకునేవారు. అతను తన సింహాసనాన్ని ఎవరో ఒకరు ఆక్రమిస్తారేమో అనే భయంతోనే తన జీవితమంతా జీవించాడు. అలాంటి రోజులలో ఒకరోజు తూర్పు దేశం నుండి ముగ్గురు జ్ఞానులు యెరూషలేములోని హేరోదు మహారాజు వద్దకు వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? నక్షత్రాన్ని చూచి మేము ఆయనను పూజించడానికి వచ్చాము అని ఈ హేరోదుతో అన్నారు. ఈ మాట వినగానే హేరోదు రాజుతో పాటు Jerusalem పట్టణమంతా కలవరపడిందని మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మూడవ వచనంలో చదువుతాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొత్తంలో వ్రాయబడిన హేరోదు రాజు ఇతనే. ఆ తర్వాత జ్ఞానులను మోసం చేసి, మీరు ఆ శిశువు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని నాకు తెలియజేయండి, నేను కూడా అతనిని పూజిస్తాను అని చెప్పాక వారు అక్కడి నుండి బెత్లెహేముకు వెళ్లి ప్రభువును చూసి ఆయనను పూజించి దేవదూత ద్వారా హెచ్చరింపబడి మరొక మార్గంలో వారు వారి దేశానికి వెళ్ళిపోయాక ఆ ముగ్గురు జ్ఞానులు తనను మోసం చేశారని గ్రహించి బెత్లెహేము పరిసర ప్రాంతంలో ఉన్న రెండు సంవత్సరాల లోపు పిల్లలను చంపమని ఈ హేరోదే ఆజ్ఞాపించాడు. ఆ రోజు హేరోదు చంపించిన రెండు సంవత్సరాల లోపు పిల్లల సమాధులు ఇవే. ఇక్కడ ఉన్న ఈ పెయింటింగ్లో చూడండి, పిల్లలను చంపుతున్నట్లుగా కనిపిస్తుంది కదా. అంటే ఆ రోజు హేరోదు ద్వారా చంపబడిన పిల్లల సమాధులు ఇవే అని అర్థం అవడానికి ఈ పెయింటింగ్ ఇక్కడ పెట్టారు. తమ సింహాసనాన్ని ఎవరైనా ఆక్రమించుకుంటారు అనే సందేహం వస్తే తన కన్న కొడుకులనైనా భార్యనైనా ఎవరినైనా క్రూరంగా చంపించే ఈ హేరోదుకు రెండు సంవత్సరాలలోపు పసిపిల్లలను చంపడం పెద్ద కష్టమేం కాదు గదా. హేరోదు ఇశ్రాయేలు దేశంలోని మసాదా అనే కొండపై ఒక కోటను కట్టించాడు. ఆ కోట ఇదే. ప్రస్తుతం ఈ కోటపైకి రోప్ కార్ మీద వెళ్తున్నాం, కానీ ఈ కొండపైకి నడిచి కూడా వెళ్ళవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడని వారు చూడండి. సీజర్ అగస్టస్ అనే రోమా చక్రవర్తి అండ తనకు ఉంటే తనను అధికారంలోంచి ఎవరూ తీసివేయలేరు అని ఆలోచించి సీజర్ అగస్టస్ కోసం అతని పేరుతోనే కైసరియా అనే పట్టణాన్ని ఈ హేరోదు కట్టించాడు. అతని కోసం ఒక గుడి కూడా కట్టించాడు. కైసరియా పట్టణంలో రోమన్ థియేటర్ కూడా కట్టించాడు. ఆ రోమన్ థియేటర్ ఇదే.
రోమీయులు ఇటలీ నుంచి ఇశ్రాయేలు దేశానికి రావడం కోసం ఒక హార్బర్ను కూడా ఇతను కట్టించాడు. రోమీయులు నివసించడానికి మంచి మంచి ఇళ్లు కూడా కట్టించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కైసరియా పట్టణం మొత్తం హేరోదు రాజు కట్టించినదే. ఇదే ఆ కైసరియా పట్టణం. కైసరియా పట్టణం మధ్యధరా సముద్రం ఒడ్డున ఉండబట్టి ఇక్కడ నివసించే రోమా సైనికులకు త్రాగునీరు సరిపోయేది కాదు. అందుచేత ఈ కైసరియా పట్టణానికి కర్మెలు పర్వతం వద్ద నుండి మంచినీళ్లను తీసుకురావడం కోసం ఒక పెద్ద వంతెనను కూడా క్రీస్తు పూర్వం ఇరవై సంవత్సరంలోనే ఈ హేరోదు కట్టించాడు. ఆ నీటి వంతెన ఇదే. దీన్ని ఆక్వాడక్ట్ అని పిలుస్తారు. యూదుల కోసం ఏదైనా ఒక మంచి పని చేస్తే అప్పుడైనా యూదులు తనను మనస్ఫూర్తిగా గౌరవిస్తారని ఆలోచించి Jerusalem రెండవ దేవాలయాన్ని పునరుద్ధరించి చాలా అందమైనదిగా తీర్చిదిద్దడమే. అతను ఈ పని దేవునిపై భక్తితో చేయలేదు. కేవలం ప్రజలను సంతోషపెట్టి వారిని తన వైపు త్రిప్పుకోవడం కోసమే చేశాడు. అయినప్పటికీ యూదులు ఇతనిని ఏమాత్రం ఇష్టపడేవారు కాదు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో నుండి బయటకు వస్తుండగా ఆయన శిష్యులు ఆయనకు అప్పటి రెండవ దేవాలయాన్ని చూపించి, ప్రభువా చూడు, ఈ దేవాలయం ఎంత అందంగా ఉందో అని చెప్పారు. అప్పుడే ప్రభువు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం భవిష్యత్తులో రాతి మీద రాయి కూడా నిలబడదు అని చెప్పారు కదా. ఆయన చెప్పినట్లు అక్షరాలా జరిగి తీరింది. యూదుల కోసం రెండవ ఆలయాన్ని అందంగా ముస్తాబు చేసినప్పటికీ యూదులు ఇతనిని గౌరవించలేదు. కాబట్టి తను చనిపోయిన రోజు ప్రజలు తన కోసం బాధపడరని, ఎవ్వరూ ఏడవరని, పైగా తను చనిపోయిన రోజున అందరూ చాలా సంతోషించి పండగ చేసుకుంటారని భావించి తాను చనిపోయిన రోజు అందరూ దుఃఖంలో ఉండాలనే ఉద్దేశంతో Jerusalem పట్టణంలో చుట్టుప్రక్కల పట్టణాల్లో ఉన్న ప్రముఖుల కొందరిని తను చనిపోయిన రోజే చంపాలని ఈ హేరోదు ఆదేశించాడు. హేరోదు తన చివరి రోజులలో ఎన్నో రకాల జబ్బులతో బాధపడ్డాడు. అయినప్పటికీ అతనిపై ఎవ్వరూ జాలి చూపించేవారు కాదు. అతను ఏమి తిన్నా అరిగేది కాదు. ఒళ్ళంతా కురుపులతో శరీరం చాలా దుర్వాసన వచ్చేది. అందువల్ల అతను ప్రజల మధ్యకు వెళ్ళలేకపోయాడు. అంతేకాకుండా ఆ దుర్వాసన భరించలేక ప్రజలు కూడా అతని వద్దకు వచ్చేవారు కాదు. అతను చేసిన హత్యలను బట్టి, తన కన్న కొడుకులను, భార్యను, ఇంకా అనేక మందిని హత్య చేయించడాన్ని బట్టి, చివరికి యేసుక్రీస్తు ప్రభువారిని శిశువుగా ఉన్నప్పుడు ఆయనను చంపడానికి చేసిన ప్రయత్నంలో చాలామంది పసిపిల్లలను చంపడాన్ని బట్టి, అతను చేసిన దారుణమైన పాపాలను బట్టి మానసిక వ్యాధితో ఇతను తను చనిపోయే రోజుల్లో చాలా కృంగిపోయాడు. హేరోదురాజు చివరికి పురుగులు పట్టి దారుణమైన మరణాన్ని పొందాడు. హేరోదురాజు చనిపోయిన రోజు అందరూ సంతోషించారు, పండగ చేసుకున్నారు. కానీ హేరోదురాజు చెప్పినట్లుగా ఆ రోజు ఏ అధికారిని చంపలేదు.
మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారం హేరోదు రాజు చనిపోయిన తర్వాత అతని కుమారుడైన హేరోదు అర్కెలాయు రాజయ్యాడు. ఇతనే రెండవ హేరోదు. తర్వాత హేరోదు ఫిలిప్పు. ఇతను చాలా మంచివాడు. ఇతను కైసరియా అనే ప్రదేశాన్ని పరిపాలించాడు. కాబట్టి ఇతనిని బట్టే కైసరియకు ఫిలిప్పుదైన కైసరియా అనే పేరు వచ్చింది. బైబిల్ నందు ఈ విషయాన్ని మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో వ్రాయబడి ఉంది. దీని గురించి కూడా పూర్తి సమాచారంతో యూట్యూబ్లో వీడియో ఉంది, అది కూడా చూడని వారు చూడండి. నాలుగో వాడు Herod యాంటిపాస్. ఇతను గలిలయ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఇతను తన తమ్ముడైన ఫిలిప్పు మరణించాక అతని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ఇది తప్పని హెచ్చరించినందుకు బాప్తిస్మిచ్చు యోహాను తల నరికించాడు. Herod యాంటిపాస్ బాప్తిస్మిచ్చు యోహాను తల నరికించిన ప్రదేశం ఇదే. ఇది జోర్దాన్ దేశంలో మొఖావర్ అనే పర్వతం పైన ఇప్పటికీ ఉంది. ఇదే ఆ ప్రదేశం. ఇక్కడ వ్రాయబడి ఉన్న బోర్డు చూడండి. తర్వాత హేరోదు అగ్రిప్ప వన్. ఇతను యూదులను మెప్పించడం కోసం అపోస్తులైన యాకోబును చంపించాడు. ఈ విషయాన్ని బైబిల్ నందు అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో వ్రాయబడి ఉంది. ఒకసారి ఇతను ఒక గొప్ప ప్రసంగం చేశాక పురుగులు పడి చనిపోయాడు అని మనం బైబిల్ నందు చదువుతాం. ఇది అపోస్తుల కార్యములు పన్నెండు ఇరవై మూడులో వ్రాయబడి ఉంది. ఆ తర్వాత హేరోదు అగ్రిప్ప టూ. ఇతను కూడా యూదులను పరిపాలించాడు. ఇతని గురించి అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాల్లో వ్రాయబడి ఉంది. ఇతను పౌలును కైసరియా పట్టణంలో కలిసినట్లుగా కూడా మనం చదువుతాం. ఈ విధంగా చరిత్రలో ఆరుగురు హేరోదులు ఉన్నారని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పైగా వారి గురించి ఇప్పటికీ సజీవ సాక్ష్యాలుగా ఉన్న అనేక ఆధారాలను కూడా మనం చూసాం. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మీరు కూడా హోలీల్యాండ్ చూడాలి అని అనుకుంటే జనవరి నెలలో మరొక టూర్ ఉంది. ఆ టూర్కు రాదలుచుకున్న వారు వెంటనే మాకు ఫోన్ చేయండి. Praise the lord. Me brother Benhur Babu.